నమస్తే, రైతు ముచ్చటకు స్వాగతం. తెలంగాణ అన్నదాతలకు కాంగ్రెస్ ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రెండు లక్షల మేర రుణాలు మాఫీ చేసేందుకు ప్రభుత్వం శుక్రవారం నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇందుకు కటాఫ్ తేదీని కూడా ప్రకటించారు. కానీ మరి రుణమాఫీ ప్రక్రియను ఎప్పటి నుంచి ప్రారంభిస్తారన్న విషయంపై క్లారిటీ ఇవ్వలేదు. అయితే రుణమాఫీ ప్రక్రియను ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అనే దానిపై సర్వత్రా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో రుణమాఫీ ప్రక్రియ ప్రారంభానికి సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శనివారం ఖమ్మంలో జరిగిన ఓ కార్యక్రమంలో రుణమాఫీపై కీలక ప్రకటన చేశారు. ఈ ప్రక్రియ ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అనే దానిపై క్లారిటీ ఇచ్చారు. దీనిపై పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. రైతు రుణమాఫీని ఆగస్టు పదిహేనవ తేదీలోపు పూర్తి చేస్తామని cmrevanth రెడ్డి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పదే పదే చెబుతూ వచ్చారు. అందుకు అనుగుణంగానే ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసేందుకు శుక్రవారం జరిగిన కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు. కానీ రుణమాఫీ ప్రక్రియను ఎప్పటి నుంచి ప్రారంభిస్తారన్న విషయంపై క్లారిటీ ఇవ్వలేదు. అయితే రుణమాఫీ ప్రక్రియను ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అనే దానిపై సర్వత్రా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో రుణమాఫీ ప్రక్రియ ప్రారంభానికి సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారు. శనివారం ఖమ్మంలో పర్యటించిన ఆయన వచ్చే నెల జూలైలోనే రైతులకు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా రైతులకు రెండు లక్షల పంట రుణాన్ని ఏకకాలంలో మాఫీ చేస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క వేల కోట్ల రైతుల రుణాలు ఉన్నాయని, వాటన్నింటినీ మాఫీ చేస్తామని ప్రకటించారు. దీంతో అధికారులంతా రెండు లక్షల రుణమాఫీ చేసేందుకు నిధుల సమీకరణ, అర్హుల గుర్తింపు, రుణమాఫీ విధి విధానాల రూపకల్పనపై కసరత్తు మొదలుపెట్టారు. అయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో రుణమాఫీ చేశారు. మొదటిసారి పదహారు వేల కోట్లు, రెండోసారి పన్నెండు వేల కోట్లు రుణమాఫీ చేసింది. రెండోసారి అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండును కటాఫ్ తేదీగా నిర్ణయించి అప్పటి వరకు ఉన్న లక్షలోపు రుణాలను మాత్రమే మాఫీ చేశారు. ఇందులో కూడా ఒక రూపాయి నిబంధనను పెట్టి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్న వారికి మాత్రమే మాఫీ చేశారు. లక్ష రుణం ఉన్న వారికి మాఫీ కాలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం రెండోసారి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండును కటాఫ్ తేదీగా నిర్ణయించి రుణమాఫీ చేస్తే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు కటాఫ్ తేదీగా నిర్ణయించారు. ఈ ఐదేళ్లలో తీసుకున్న రెండు లక్షల రుణాలను ఒకే విడతలో మాఫీ చేయనున్నారు. రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్లు అవసరం అవుతాయని, ఈ పథకం అమలుతో నలభై ఏడు లక్షల మంది రైతులకు రుణ విముక్తి లభిస్తుందని అధికార వర్గాలు తెలుపుతున్నాయి. మొత్తానికి రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం రుణమాఫీ కటాఫ్ తేదీ, ఎప్పటి నుంచి రుణమాఫీ ప్రక్రియను ప్రారంభిస్తారు, ఎన్ని విడతల్లో మాఫీ చేస్తారనే దానిపై క్లారిటీ ఇచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు పదిహేను లోపు రుణాలు అయితే మాఫీ చేయనున్నారు. ఈ ప్రక్రియను జూలైలో ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి రుణమాఫీకి సంబంధించి ఏ చిన్న సమాచారం వచ్చినా మన రైతు ముచ్చట ఛానల్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. రైతులకు సంబంధించిన సమాచారం కావున మరో రైతుకి ఈ వీడియోని షేర్ చేయండి. మరో మంచి సమాచారంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.